ప్రియమైన తల్లిదండ్రులందరికీ నా నమస్కారాలు. ప్రియమైన విద్యార్థులందరికీ నా ఆశీస్సులు. నా పేరు విజయ్ కుమార్. నేను రెండు వేల పద్నాలుగు సంవత్సరం నుంచి ఇప్పటి వరకు ఉపాధ్యాయుడిగా పనిచేశాను. కానీ ఉపాధ్యాయుడిగా పనిచేసినటువంటి సంవత్సరాల్లో ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు దాటి దాటుతున్నది. అంటే దాదాపుగా పది సంవత్సరాలకు ప్రయాణంలో మొదలు ఉన్నాను దశాబ్దానికి. ఇప్పటి వరకు నేను చెప్పినటువంటి తెలుగు ఉపాధ్యాయుడిగా ఒక్కరంటే ఒక్కరు కూడా నేను ఎవరిని కూడా ఇంతవరకు కూడా నెగ్లిజెన్స్ చేయకోకుండా, నిర్లక్ష్యం చేయకోకుండా బాగా ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా చదువులు చెప్తూ ఖచ్చితంగా విద్యార్థులు బాగా పాస్ అవ్వడానికి చాలా కష్టపడ్డాను. ఈ పది సంవత్సరాల్లో మాత్రం ఎంత కష్టపడ్డానంటే చాలా అవమానాలు, ఇబ్బందులు, కష్టాలు, పస్తులు, చాలా ఇబ్బందులే పడ్డాను. తర్వాత విద్యార్థులు బాగుపరచడం కోసం ఒక్కొక్కసారి చాలా ఇబ్బందులు పడాల్సి వచ్చింది. చివరికి వాళ్ళ పేరెంట్స్ నుంచి విమర్శలు రావడం వచ్చింది. చివరికి కొట్టడానికి కూడా వచ్చారు. అంత కా కష్టపడ్డాను. కానీ నాకున్నటువంటి నిజాయితీ, నిబద్ధత వలన, అంకిత భావం వలన ఆ దేవుడు నాకు సహకరిస్తూ ఎప్పుడు ఉండేవాడు. అలా శ్రమిస్తూ ఉన్నటువంటి క్రమంలో ఈ దశాబ్దంలో చివరిగా దాదాపుగా నాకు ఈ పదిహేను సంవత్సరాల్లో ఎంత ఆనందంగా ఉందంటే, ఫెయిల్ అయిన ప్రతి విద్యార్థులు ఎవరైనా ఇతర ఎవరైనా ఫెయిల్ అయితే, వేరే పాఠశాల నుంచి వచ్చిన వాళ్ళు ఫెయిల్ అయినా కూడా నా దగ్గర ఆశ్రయిస్తే మాత్రం నేను మళ్ళీ వాళ్ళకి ప్రత్యేకంగా చదువులు చెప్పడం, వాళ్ళని మళ్ళీ ఇంకా తీర్చిదిద్ది పదకొండు మార్కులు వచ్చిన వాళ్ళని కూడా డెబ్బై ఎనభై మార్కులు కూడా తెచ్చేలాగా చాలా కష్టపడ్డాను. అలా చాలామంది విద్యార్థులు నేను పాస్ చేయగలిగాను. నా దగ్గర రెగ్యులర్గా చదువుకున్న విద్యార్థులు అందరూ ప్రతి ఒక్కరు కూడా ఇప్పటి వరకు ఒక్కరు కూడా ఫెయిల్ కాలేదు. ప్రతి ఒక్కరు పాస్ అయ్యాను, పాస్ చేశాను కూడా భగవంతుని దయ వల్ల. విద్యార్థుల యొక్క వాళ్ళు కష్టపడడం, నా మాటకు గౌరవించడం చాలా ఆనందదాయకం. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇలాగే బాగా చదువుకోవాలని, నాకు ఆ దేవుడు ఇంకా శక్తిని ఇవ్వాలని, తెలుగు భాషకు వన్నె తీసుకురావాలని, తెలుగు భాష వెలుగులు వెలగాలని, ఎవరూ కూడా తెలుగు భాషను నిర్లక్ష్యం చేయకూడదా, బాధపడుకోకుండా ఉండాలని, ఇష్టంతో అమ్మలాంటి భాషను నేర్చుకోవాలని నా తపన. అందుకే తెలుగే నా ప్రాణం, తెలుగే నా జీవం అనే నినాదంతోనే ఎక్కువగా విద్యార్థులకు తెలుగుని కమ్మగా చక్కగా చెబుతూ, అసహించుకుని వాడిని కూడా చివరికి ప్రేమగా పుట్టించే విధంగా తెలుగును భాషను నేర్పుతూ, తెలుగుని ఫెయిల్ కాకోకుండా ఎక్కువ మార్కులు తెచ్చేటట్లు అందులో ఉన్న కమ్మదనం, గేయం, కవిత వివరిస్తూ, సంస్కృతి, సాంప్రదాయం, సద్గుణాలను వివరిస్తూ ఇష్టాన్ని పెంచుతున్నాను, మమకారాన్ని పెంచుతున్నాను. ఇలా నా జీవిత దశలో తెలుగు భాషను అభివృద్ధి క్రమంలో తీసుకురావడానికి నా కొంత కృషి చేస్తున్నాను. ఇలా కృషిలో ఇప్పటికీ దశాబ్దం పాటు పది సంవత్సరాలు ఎంతో కష్టపడ్డాను. ఇది పది జరుగుతున్నది, ప్రస్తుతం కూడా కష్టపడుతున్నాను. ఇంకా నాకు దేవుడు ఇలాగ సహకరించాలని, ఇంకా నేను ఎంతో మంది విద్యార్థులను మార్చాలని. ప్రస్తుతం ఉన్నటువంటి నేటి కాలంలో ఆంగ్ల భాష ప్రభావం వలన లేకపోతే ఇతర ప్రభావాల వలన విద్యార్థులు తెలుగులో చాలా వరకు ఫెయిల్ అవుతున్నారు. అది నాకు చాలా బాధాకరంగా ఉంది. ప్రభుత్వం కూడా ప్రభుత్వం కూడా ఆలోచిస్తే మేలు. తెలుగు భాష ప్రస్తుతం ఎలా ఉందంటే పదో తరగతి చదువుతున్న విద్యార్థి కూడా అఆలు అనేవి కూడా రాయలేకపోతున్నాడు. కాక దీర్ఘాలు అంటే గుణింతాలు కూడా గుర్తుపట్టలేని స్థితిలో ఉన్నాడు ఆ పిల్లవాడు. దానికి మనకున్నటువంటి నాలెడ్జ్లో చాలా ఉన్నాయి డెవలప్మెంట్ చేసుకోవడానికి. అలాగే ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి సీఎం గారు కానీ డిప్యూటీ సీఎం గారు కానీ ప్రత్యేకంగా వాళ్ళకి నమస్కరిస్తూ చెప్తున్నాను. ఈ ఆంగ్ల భాషకు ఎంతగా కొత్తదైనటువంటి భాషను తీసుకురావడంలో కానీ ఇతర భాషలు తీసుకురావడం కానీ కొంతమందిని ఎక్కువగా ప్రోత్సహించి లీడర్స్ని పెడుతూ ఉంటారు, కోచింగ్ ఇస్తూ. అలాగే తెలుగు భాషకు కూడా క్రియేటివిటీగా, కొత్తగా, సృజనాత్మకతగా ఆలోచించి ప్రభుత్వం తెలుగు భాషోపాధ్యాయుడికి భాషోపాధ్యాయుడికి సహకారిగా ఒక గొప్ప అనుభవం ఉన్న వ్యక్తులను నియమిస్తే చాలా మేలని నా అభిప్రాయం. అంటే ఒక ఆంగ్ల భాషకు మాత్రమే అయితే బేసిక్స్గా కొత్త కొత్త వ్యక్తులను, అంటే ఇంగ్లీష్ చెప్పేటువంటి గ్రామర్ పర్సన్స్ కావచ్చు, ఇంకా వ్యక్తులు టీచర్స్ కావచ్చు, అలాగే తెలుగులో కూడా క్రియేట్ చేస్తే బాగుంటుంది అని నా నా యొక్క ఆలోచన. అలాగే ప్రతి ఒక్కరు ఆలోచించి తెలుగు భాష ఎక్కడి నుంచి వస్తే మేలు, ఏ విధంగా ప్రతి ఒక్కరు రాయాలి, కనీసం ఊరి పేర్లు గుర్తుపట్టలేకపోతున్నారు, బస్సు చదవడం లేకపోతున్నారు, రైల్వే స్టేషన్లో పేరు చదవలేకపోతున్నారు, టీవీ యాడ్లో వచ్చేటువంటి న్యూస్ యాడ్ కూడా చదవలేకపోతున్నారు, చాలా కష్టంగా ఉంది. అలాంటిది కూడా నేను చాలా కష్టపడ్డాను నా వంతు కృషిగా భగవంతుడిచ్చిన సహకారంతో. తెలుగు భాష ప్రాణం కాబట్టి. అలాగే ప్రభుత్వం కూడా ఇప్పుడు ఆలోచించి, దయచేసి ఒక్కసారైనా ఆలోచించి ప్రభుత్వం తెలుగు భాషకు కొత్త ఒరవడిని తీసుకురావాలి. సృజనాత్మకతతో అనుభవమైనటువంటి అపారమైనటువంటి అనుభవం కలిగినటువంటి ఉపాధ్యాయులు, తెలుగు భాష కలిగినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వారి సహకారంతో ఈ తెలుగు భాషకు వన్నె తీసుకురావాలని, ప్రతి విద్యార్థి తెలుగు అక్షరాలు గుర్తుపట్టాలి, చదవాలి, అభివృద్ధిని తీసుకురావాలనేది నా ఆవేదన, ఆలోచన. కాబట్టి ఆలోచిస్తుందని ఆ ప్రభుత్వం తప్పకుండా ఈ ప్రభుత్వానికి విన్నవించేస్తున్నాను. ఈ విషయం ప్రతి ఒక్కరు దయచేసి షేర్ చేయండి. ప్రభుత్వాన్ని వరకు వెళ్తే నాకు ఇంకా ఏమీ లేదు ఆశ. తెలుగు భాష క్షుణ్ణంగా బ్రతకాలి, ప్రతి ఒక్కరు ఇష్టపడాలి, విద్యార్థులు ప్రతి ఒక్కరు కూడా తెలుగును రాయగలగాలి, చదవగలగాలి. అలా చేయగలిగితే మన అమ్మ భాషను మనం రక్షించుకున్న వాళ్ళ అవుతామని నా యొక్క తపన, అంతకంటే ఇంకేం లేదు. దయచేసి ఆలోచించండి. ప్రతి ఒక్కరూ అమ్మలాంటి భాషను బాగా తీసుకురావడానికి ప్రభుత్వం కూడా కొత్త చర్యలు, కొత్త నిబంధనలు, కొత్త సృజనాత్మకమైన ఆలోచన చేపడితే మాత్రం చాలా మేలని నా ఆలోచన. కాబట్టి ప్రతి ఒక్కరూ భాషోపాధ్యాయులు కానీ, భాషను ఇష్టపడే వాళ్ళు కానీ అందరూ కూడా భాషకు ఒక వన్నె ఒరవడి తీసుకురావాలని నా కోరిక. నేను మీ తెలుగు ఉపాధ్యాయుడు. ధన్యవాదములు.